నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత శ్రీ పి ఎస్ నారాయణ గారు రచించిన కదిలే నీడలు అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ పంతొమ్మిది వందల డెబ్భై ఐదులో యువ దీపావళి ప్రత్యేక సంచికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. పడమటి వైపు ఆకాశం నెత్తుటి మడుగులో తడిసినట్లు ఉన్నప్పుడు రామ్మూర్తి ఆ చిన్న స్టేషన్లో చేతిలో హ్యాండ్ బ్యాగుతో రైలు దిగాడు. దిగి రైలు వెళ్ళిన తర్వాత చుట్టూ చూస్తే అక్కడ దిగింది తను ఒక్కడేనేమో అనిపించింది. ఎక్కడా జనసంచారమే లేదు. స్టేషన్ మొత్తానికి ఒకటే కిరసనాయల దీపం. తన పనైతే ఎవడి చావు వాడే చస్తాడు అన్నట్లుగా అప్పుడే ఆ దీపాన్ని వెలిగించేశాడు స్టేషన్ మాస్టరు అనబడే ఆ పెద్ద మనిషి. ఆయనకు అప్పటికే యాభై ఏళ్ళు దాటుంటాయి. తలంతా నెరిసిపోయి ఉంది. భూతద్దాల కళ్ళజోడుంది. తెల్ల ప్యాంటు, జానెడు వెడల్పు బెల్టు, పెద్ద పెద్ద మీసాలు. మాస్టారు నమస్కారం, నేను హైదరాబాద్ నుండి వస్తున్నాను, రామారం వెళ్ళాలి. దారి ఎటో కాస్త చెబితే నలుపక్కలా కమ్ముకొస్తున్న చీకటి నన్ను చుట్టేయక ముందే నేను వెళ్ళగలుగుతాను అన్నాడు రామ్మూర్తి రెండు చేతులు జోడించి. స్టేషన్ మాస్టారు కళ్ళజోడు తీసి పెట్టుకుని బెల్టు ప్యాంటు సర్దుకుని, నమస్కారం నమస్కారం, చిన్న రామారమా పెద్ద రామారమా అన్నాడు. రామ్మూర్తి ఓ గొప్ప నేరం చేసిన వాడిలా తడబడ్డాడు. బుర్ర గోక్కుంటూ, పెద్ద చిక్కే తెచ్చిపెట్టారే, రెండు రామారాలున్నట్టుగా ఈ క్షణం వరకు నాకు తెలియనే తెలీదు అన్నాడు. మరేం పర్వాలేదు, భయపడబోకండి. మీరు ఎవరింటికి వెళ్ళాలో చెప్పండి, నాకు రెండు ఊళ్ళల్లోనూ తెలియని మనిషి లేడు అన్నాడు స్టేషన్ మాస్టారు. గర్వపడుతున్నట్లు మీసం మీద చెయ్యి కూడా వేసుకున్నాడు. నా లెక్క కరెక్ట్ అయితే మీరు సరి సరి ముందు మీరు చెప్పండి అన్నాడు. నా మిత్రుడు సత్యం ఉన్నాడు, చేస్తున్నది మాస్టర్ గిరి. అయితే చిన్న రామారమే అంటూ ఒక క్షణం ఆగి, ఆయనకు ఒక చెల్లెలు రాధ అనే అమ్మాయి ఉంది, ఆ అమ్మాయిని చూడటానికే కదూ మీరు ఇప్పుడు వచ్చింది అన్నాడు కళ్ళు చికిలించి రామ్మూర్తి ముఖంలోకి చూస్తూ. తడబడ్డాడు రామ్మూర్తి. అది ముఖ్యోద్దేశం కాకపోయినా అది ఒక ఉద్దేశమే అన్నాడు. నాకు తెలుసులేండి రామ్మూర్తి గారు, మీరు అందుకే వెళ్తున్నారు. సత్యం స్టేషన్కి వస్తానన్నాడే, ఎందుకు రాలేదో మరి. ఈసారి గతుక్కుమనటం కూడా రామ్మూర్తి వంతే అయ్యింది. ఈ పెద్ద మనిషికి తన పేరు కూడా తెలిసే. ఇంతకీ నేను చెప్పొచ్చేది ఏమిటంటే రామ్మూర్తి గారు, రాధ అనబడే ఆ చక్కని చుక్కకు మీరు తగిన వరులు అనటంలో సందేహం లేదు. మీరిద్దరూ చిలక గోరింకల్లా ఉంటారనేది నిస్సందేహం అన్నాడు ఆయన చేతులుపుతూ.
రామ్మూర్తికి ఆయన స్తోత్రం కాస్త వెగటే కలిగించింది. అంతకుమించి చికాకు కూడా వేసింది. కసురుకుందామనుకుంటే పెద్ద మనిషాయే, అంతేకాకుండా ఆయనకు బాగా తెలిసినట్టే మాట్లాడేస్తున్నాడు కూడా. ఇంతకీ మీరు దారి చెప్పనే లేదు అన్నాడు రామ్మూర్తి. ఆయ్ గోపన్న, తలుపులన్నీ తాళాలు వేశావా? నీ గోతాలు జంపకానాలు భోషాణం పెట్టె మీదకు చేర్చుకున్నావా? దీపం బుడ్డిలో కిరసనాయిలు ఉందో లేదో చూసుకున్నావా? ఏ నన్ను వెళ్ళి రమ్మంటావా? పదండి రామ్మూర్తి గారు, మాది ఆరామారమే. సత్యంగారి ఇల్లు మా ఇల్లు పక్క పక్కనే. కృష్ణ కృష్ణ, ఇవాళ డ్యూటీ సవ్యంగా అయిపోయింది కదా, ఇక రేపొద్దుటి వరకు ఇటు పక్కకు ఒట్టి ఇంజన్ కూడా రాదు. రైలు సంగతి తర్వాత చూద్దాం అన్నాడాయన. సత్యంరా భగవంతుడా, ఇప్పుడు ఈయనగారు ఆ సత్యంగారి దగ్గరకు చేరేటంత వరకు వదలడన్నమాట. కర్మ. నెత్తి నోరు కొట్టుకున్నాడు లోపలే రామ్మూర్తి. అప్పుడు ఏమైందంటే అన్నాడు స్టేషన్ మాస్టరు. ఎప్పుడు? నాలుక జారి అడిగాడు రామ్మూర్తి. అదే నేను సర్వీసులో చేరినప్పుడు. రెండు మైళ్ళ నడకలో రామ్మూర్తిని పిచ్చెక్కించాడు ఆ పెద్ద మనిషి. చాలా రోజుల తర్వాత చూసిన సత్యాన్ని ప్రేమగా కౌగులించుకున్నంత పనిచేశాడు రామ్మూర్తి. పండు, నిన్ను చూసి ఎన్నాళ్లైందిరా వెధవాయ్ అంటూ. ఇందాకటి నుంచి నిన్నెప్పుడు చూద్దామా అని కన్నార్పకుండా వాకిలి వంకే చూస్తూ కూర్చున్నాను. రారా నాన్న, స్టేషన్కే వద్దామనుకున్నాను కానీ నాన్న ఆరోగ్యం అంతగా బాగుండకపోవటంతో రాలేకపోయాను మ్లానవదనంతో అన్నాడు సత్యం మూలగదిలో కదలకుండా పడి ఉన్న తండ్రిని గుర్తుకు తెచ్చుకుంటూ. ఏమైంది నాన్నగారికి? ఆత్రంగా అడిగాడు రామ్మూర్తి. రెండు రోజులైంది పెరాలసిస్ స్ట్రోక్ వచ్చి చెప్పాడు. అరే, చాలా ఇబ్బందికరమైన జబ్బేనే అది. వయసు ఎంత? అలా అడుగుతున్నప్పుడే ఓ ఇరవై ఏళ్ల యువతి ఓ చిన్న గిన్నెతో నీళ్లు తెచ్చి గడప మీద పెట్టింది. ఆ అమ్మాయి రాధే అనిపించగా సావకాశంగా చూశాడు రామ్మూర్తి. స్టేషన్ మాస్టర్ అన్న దాంట్లో అతిశయోక్తి ఏమీ లేదు. ఆమె చక్కని చొక్కే. నా చెల్లెలు రాధ. సాఫీగా నిల్చుంటూ నమస్కారం అండి అంది రాధ. ఆ నమస్కారం నమస్కారం కాస్త తడబడుతూ అన్నాడు రామ్మూర్తి. లోపలికి పద సత్యం వెనక తిరుగుతూ అన్నాడు. రామ్మూర్తి చెప్పులు విడిచి ప్యాంటు కొద్దిగా పైకి లాక్కుని ఆ మెట్ల మీద కాళ్ళు కడుక్కున్నాడు. సత్యం తువ్వాలు అందించాడు. స్నానం చేసేరాదు, భోజనం చేసి కూర్చుంటే ఎంత రాత్రైనా పర్వాలేదు అంటూనే, రాధా నీళ్లు తోడేసేయమ్మా, స్నానం చేస్తాడు మూర్తి లోపలికి వంగి రాధతో చెప్పాడు సత్యం. అలాగే ముందు నాన్నగారిని చూద్దాం పదా అన్నాడు రామ్మూర్తి. ఆ మూల గదిలో చీకట్లో పడుకుని ఉన్నారు కానీ తర్వాత చూద్దు గాని లే, తొందరేమీ లేదు.
నిన్ను గుర్తుపడతారనే నమ్మకమేమీ లేదు అన్నాడు సత్యం. భోజనాలు అయ్యేటప్పటికి రాత్రి తొమ్మిది గంటలైంది. ఆ పైన బయటకు వచ్చేటప్పటికి బాదం చెట్టు కిందగా రెండు మంచాలు, వాటిపైన తెల్లటి దుప్పట్లతో వాళ్ళని ఆహ్వానిస్తూ కనపడ్డాయి. వాటిని చూస్తూ ఉంటే రామ్మూర్తికి నిద్ర ప్రేమగా పలకరించిన మాట వాస్తవమే. ఇద్దరూ మంచాల మీద వాలారు. రామ్మూర్తికి రాధ కళ్ల ముందు కదులుతుంది. కొత్త మనిషి అని ఎలాంటి బిడియం లేకుండా తన ముందు తిరుగుతున్న ఆ అమ్మాయిని చూస్తూ ఉంటే రామ్మూర్తికి ముచ్చటేసింది. పెద్ద పెద్ద కళ్ళు, కాస్త నలుపైతేనే కళకళలాడుతున్న ముఖం, ముక్కుకు మరీ అంత పెద్ద ముక్కు పుడక లేకుండా ఉంటే ఇంకా బాగుండేదేమో అనిపించింది. తను ఇందుకు వచ్చినట్లుగా ఆ అమ్మాయికి తెలియదేమోననే అనుమానం అతడికి కలగకపోలేదు. అదే అడిగాడు సత్యాన్ని, నేనెందుకు వచ్చానో రాధకు తెలియదా అంటూ. నేనే తెలియనేలేదు చెప్పాడు సత్యం. ఏం ప్రత్యేకత ఏమీ లేదు, కానీ రేపటి వరకు తెలియని దలుచుకోలేదు. అలా తెలిసిన మరుక్షణంలో సిగ్గుమొగ్గల్లో ముడుచుకుపోయి ఇక నీకు కనపడనే కనపడదు. ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకోవటానికి ఆ నిజం ప్రతిబంధకం అవుతుందనే నా భయం. శారద అదే అంది అన్నాడు. శారద సత్యం భార్య. రామ్మూర్తి మాట్లాడలేదు. చాలాసేపటి వరకు రాధనే కళ్ల ముందు తిప్పుకుంటూ మౌనంగా కూర్చున్నాడు. రేపుదయం చెప్తాను అన్నాడు సత్యం. All right. సరే రాము, ఇంతకీ నీకు రాధ ఎలా ఉన్నదంటావు? రేపుదయం వరకు టైం ఇచ్చావు కదా కానీ అన్నాడు నవ్వుతూ. రామ్మూర్తిని అర్థం చేసుకున్నవాడిలా నవ్వాడు సత్యం. రామ్మూర్తి మిత్రుడి నవ్వులో శృతి కలిపాడు. బాదం చెట్టు మీద గూళ్ళు కట్టుకున్న పిట్టలు ఆకులు గలగలలాడిస్తున్నట్టుగా కదిలాయి. అలా నవ్వులని మిత్రులు ఇద్దరూ నాలుగు దిక్కులా విరజిమ్ముతున్న సమయంలోనే స్టేషన్ మాస్టర్ గారు హడావుడిగా వాళ్ళ మధ్యకొచ్చాడు. సత్యం, ఓసారి రావోయ్, కాత్యాయని పడిపోయింది. వచ్చినంత తొందరగానే పరిగెడుతున్నట్లుగా వెళ్ళిపోయాడు ఆయన. సత్యం మంచం మీద నుంచి ఒక్క దూకు దూకి ఆయన్ని అనుసరించాడు. ఏమైందోనన్న ఆదుర్దాలో రామ్మూర్తి కూడా లేచి అటువైపుగా నడిచాడు. అప్పటికే ఆ ఇంటి హాల్లో ముగ్గురు నలుగురు ఆడవాళ్లు నేల మీద పడి ఉన్న ఓ అమ్మాయి మీదకు వంగున్నారు. ఆ అమ్మాయి గిలగిలా కొట్టుకుంటూ నోటి వెంట నురగలు కక్కుతోంది. ఆ అమ్మాయి సన్నగా ఎర్రగా ఉంది, అందంగా మెరిసిపోతున్నది. ఎవరో చేతిలో తాళం చెవులు గుత్తిని బిగుసుకుపోతున్న వేళ్లను లాగి బలవంతంగా పెడుతున్నారు. నురగలు కక్కుతున్న నోట్లోకి స్టీల్ స్పూను గుచ్చుతున్నారు. నాలుక కొరుక్కున్నట్లుంది, కొద్దిగా నెత్తురు కూడా వస్తుంది. స్టేషన్ మాస్టర్ ఏడుస్తున్నారు కూడా. అమ్మా కాత్యాయని, నిన్నిలా చూడలేని తల్లి నేను అంటూ.
పొడవైన నల్లటి జడ తల నుంచి చారెడు దూరం వరకు పడి నాగులా ఆ అమ్మాయి అందాన్ని కాటేస్తున్నట్లుగా ఉంది. ఆ అమ్మాయిది కొత్తగా చూసిన వాళ్లకు దిగ్భ్రమ కలిగించే అందం. రామ్మూర్తి చిత్తరువులా నిలబడి ఉన్నాడు. ఇలాంటి అందగత్తెక అలాంటి నిర్భాగ్యపు జబ్బు. బాధగా హృదయం మెలికలు తిరిగిపోతోంది. స్టేషన్ మాస్టరు సత్యాన్నైతే హడావుడిగా పిలిచాడు. కానీ అతడు మాత్రం ఏం చేయగలడు? అందరితో పాటు చూస్తూ నిల్చోటమే అతడు చేయగలిగిన పని. దూరాన ఎక్కడో నక్కల కోత. ఉండి ఉండి భార్య లేని స్టేషన్ మాస్టర్ ఏడుపు. కాస్త మనిషి కొట్టుకోవటం తగ్గిన తర్వాత శారదే మరొకరి సహాయంతో లేవదీసి పక్కనే రాధ ఓ మంచం వాల్చి దుప్పటి వేయగా పడుకోబెట్టింది. కాత్యాయని ఒళ్ళంతా చెమటతో తడిసి ముద్దయింది. కాసిన వేడివేడి కాఫీ ఇవ్వండి అన్నాడు రామ్మూర్తి ముందుగా కోలుకుని శారదతో. అలాగే అందామె. విషాదం ఆ ఇంటి మీద మబ్బులా పారాడుతోంది. వీస్తున్న చల్లటి గాలి అక్కడ మనుషుల మనసుల మీద మంటల్ని రేపుతోంది. సత్యం, రామ్మూర్తి, స్టేషన్ మాస్టారు బయటకొచ్చారు. ఇలా ఎప్పటి నుండి వస్తున్నాయి? రామ్మూర్తి అడిగాడు. సంవత్సరం దాటింది. డాక్టర్ ఏమన్నారు? నరాల బలహీనత అంటాడు. వివాహమైందా ఆ అమ్మాయికి? కాలేదు, ఇంకెక్కడి పెళ్ళి? నిరాశతోనూ నిస్పృహతోనూ నీరసించిపోయింది స్టేషన్ మాస్టారి కంఠం. ఇలాంటి పరిస్థితుల్లో ఏం చేయమంటారు? కనీసం వారానికి ఒకసారైనా వస్తుంది. వచ్చిన తర్వాత రెండు మూడు రోజుల వరకు నీరసం తగ్గదు అన్నాడు. నా మిత్రుడు ఒకడున్నాడు, హోమియో సరదాగా ప్రాక్టీస్ చేస్తున్నాడు. చాలా స్టడీ చేశాడు. అతడు ఇలాంటివి రెండు మూడు కేసులు తగ్గించాడు కూడా. రామ్మూర్తి స్టేషన్ మాస్టర్ని ఓరగా చూస్తూ అన్నాడు. వయసు మీరుతున్న ఆయనకు ఎలాంటి మనస్తాపం? కాత్యాయనని తీసుకురమ్మంటారా నన్ను అని అడిగాడు ఆశగా ఆయన. తప్పకుండా, వాడు చెప్పిందే నాకు ఇలాంటి కేసులు వివాహం అయితే తగ్గటానికి ఆస్కారం ఉన్నదని అన్నాడు రామ్మూర్తి ఆయన్ను ఉత్సాహపరుస్తూ. నేను అలాగే విన్నాను, కానీ దాన్ని ఎవరు చేసుకుంటారు చెప్పండి? అంతేకాదు, జబ్బు దాచి వివాహం చేయటం కూడా నాకు ఇష్టం లేదు. అది తగ్గకపోతే ఆ సంసారం నిలిచిందాకా నమ్మకం ఏమిటి? కాకపోగా అదో దిగులు, దాంతో అది మరింతగా ఎక్కువైనా ఎక్కువ అవ్వచ్చు అన్నాడాయన. రామ్మూర్తి సాలోచనగా ఆగిపోయాడు. నిజమే, నేను కాదనలేను అన్నాడు. అలా మాట్లాడుకుంటూ మబ్బులు పట్టిన ఆకాశం కింద కూర్చున్న వాళ్ళ దగ్గరకు ముందు శారదొచ్చింది, ఆ పైన రాధ. సత్యం, రామ్మూర్తి లేచి నిలబడ్డారు. వస్తాం మరి, ఇకేమీ హడావుడి చేయకపోవచ్చు, మరీ అవసరం అనుకుంటే లేపండి, పర్వాలేదు అన్నాడు సత్యం. గడప దాటి బయటకొచ్చారు. తమ ఇంటి మెట్లు ఎక్కుతూ ఉండగా, కాత్యాయనిది తల్లిపోలిక అనుకుంటాను అన్నాడు రామ్మూర్తి చిన్నగా. అవును, ఆమె ఫోటో చూసావా అన్నాడు సత్యం.
తండ్రి పోలిక కాదు కనుక తల్లి పోలిక అయి ఉంటుందని నా ఊహ నవ్వాడు రామ్మూర్తి. అంత అందము ఆ జబ్బుకు లోకువే అయిపోయిందనిపిస్తుంది జాలిగా అన్నాడు. మరొక రెండు అడుగులు వేసిన తర్వాత అనుమానం వచ్చి మెడ తిప్పి పక్కకు చూస్తే తన వైపే చూస్తున్న రాధ కనపడింది. రాధ ముందు కాత్యాయని అందాన్ని ప్రశంసించినందుకు కాస్త తడబడ్డాడు. తొందరపడ్డానా అని అనిపించగా కించిత్ బాధ కూడా కలిగింది మనసుకు. తర్వాత ఇంకొక మాట అతడి నోటి వెంట అతడు నిద్రపోయేటంత వరకు వెలువడలేదు. ఎందుకలా అన్నానా అని మంచం మీద పడుకుని నిద్ర పట్టేంతవరకు ఆలోచిస్తూనే ఉన్నాడు, పశ్చాత్తాప పడుతూనే ఉన్నాడు. ఏమైనా కానీ ఆమె అందం మరొకరికి రాదు అనుకున్నాడు. మర్నాడు ఉదయం రామ్మూర్తి వరండాలో కూర్చుని పేపర్ చూస్తూ ఉండగా లోపల నుండి రాధ మాటలు చిన్నగా వినపడ్డాయి. పేపర్ చదువుతూనే మధ్యలో ఒకటి రెండు సార్లు తన పేరు వినపడటంతో ఆసక్తిగా చెవులు రెక్కించాడు రామ్మూర్తి. ఆమె తన అన్నయ్యతో మాట్లాడుతోంది. నీ ఇష్టం అన్నయ్య, నా మనసులోని మాట చెప్పాను. నాకు గోపాలం బాబును వివాహం చేసుకోవాలని ఉంది. కాదు రామ్మూర్తి గారినే చేసుకోవాలి అంటావా? అన్నయ్య మాటగా నీ మాటలకు విలువ ఇవ్వక తప్పదు, అలాగే చేసుకుంటాను అన్న రాధతో, ఇప్పుడు వీడికి సంగతి చెప్పడం నాకు చాలా బాధ కలిగిస్తుందమ్మా, నువ్వు ముందుగానే నాకు చెప్పు ఉండాల్సింది అంటున్నాడు సత్యం. నువ్వు నాకు ఆ అవకాశాన్ని ఎప్పుడైనా ఇచ్చావా అన్నయ్య? అసలు మీ మిత్రుల్ని ఇందుకోసంగా నువ్వు రమ్మన్నట్లుగా నాతోటి మాట మాత్రంగానైనా అన్నావా? కాస్త నిష్ఠూరంగా అంది రాధ. నన్ను చాలా ఇరకాటంలో పెట్టేస్తున్నావే చెల్లాయి. రామ్మూర్తి ఇబ్బందిగా ఆ కుర్చీలోనే ఎవరో తనను దొంగతనంగా చూస్తున్నట్టుగా కదిలాడు. రాధ నవ్వింది. పోనీ ఓ పని చేద్దామన్నయ్య, కాత్యాయని చేసుకోమని మేము మిత్రుడిని అడిగితే అంది. కాత్యాయనినా? సత్యం ఆశ్చర్యంగా చెల్లెలి ముఖంలోకి చూస్తూ, ఫిట్స్ వచ్చే కాత్యాయనినా అన్నాడు. రామ్మూర్తికి ఒక్కసారిగా గుండె ఆగి మళ్ళీ కొట్టుకోవటం మొదలుపెట్టింది. అవునన్నయ్య, రాత్రి తెల్లవారులు నిద్ర లేకుండా ఆలోచించాను. అలా అయితే చాలా బాగుంటుంది అనిపించింది. పెండ్లైతే తగ్గొచ్చని ఆయనకు తెలిసిన మంచి డాక్టర్ ఉన్నారని ఆయనే చెప్పారు కదా. మిత్రుడి భార్యగా ఆ డాక్టర్ గారు మరింత శ్రద్ధతో ట్రీట్ చేయొచ్చు అంది. రాధ మాటలకు రామ్మూర్తి అయోమయంగా తెరిచి ఉన్న పేపర్లోకి చూస్తున్నట్లుగా గుడ్లు అప్పగించి కూర్చున్నాడు. అందులోని అక్షరాలు గజిబిజిగా మెలికలు మెలికలుగా దారి తప్పి అర్ధరహితంగా పయనిస్తున్న చిన్న చిన్న పురుగుల్లా కనపడుతున్నాయి. ఒకవేళ తగ్గకపోతేనో? నీరసంగా అడిగాడు చెల్లెల్ని సత్యం. ఏదైనా మంచి జరగాలనే చేస్తాం, అలా కోరుకుంటాం కూడా. అలా కాదు అనుకుంటే జీవితమే లేదు. నన్ను వివాహం చేసుకుని మల్లె పువ్వుల పల్లకీలో తిరగాలని అనుకున్నాడనుకో, చేసుకున్న మరునాడే నేను గుటుక్కుమంటే అంది రాధ. ఛా, ఏం మాటలే అవి? అదే అన్నయ్య నేను అనేది, మనం చెడు ఎందుకు ఆలోచించాలి, అంతా మంచి జరుగుతుందని అనుకుందాము అంది.
కానీ తెలిసి కష్టాల్ని కొని తెచ్చుకోవటం నాకు ఇష్టం లేదే రాధ. జీవితాల మీద ప్రయోగాలేమిటి? సత్యం బయటకు వస్తున్నట్లు సవడవగా రామ్మూర్తి లేచి వరండా చివరికొచ్చి ఆకాశంలో ఎగురుతున్న నల్లటి కాకుల గుంపు వైపుకు చూస్తూ నిల్చున్నాడు. రాధకు తన మీద కంటే గోపాలం బావ మీద ఇష్టం ఎక్కువగా ఉన్నదన్నమాట. ఆల్ రైట్, రాధను గురించి ఇక తను ఆలోచించటం అనవసరం. సత్యం భుజం మీద చేయి వేస్తే రామ్మూర్తి ఉలిక్కి పడ్డాడు. అలా పొలం దాకా వెళదాం పద అన్నాడు సత్యం. పద. బహుశా ఊరి బయటకు తీసుకువెళ్ళి పచ్చటి పైరుల నడుము తిప్పుతూ తన మనసుకు ఎక్కడ కష్టం కలుగుతుందో అన్నంత సున్నితంగా అసలు విషయం చెప్పడానికి ప్రయత్నించవచ్చు. ఎంత మర్చిపోదామనుకున్నా రాధను కానీ రాధ మాటల్ని కానీ మర్చిపోలేకపోతున్నాడు రామ్మూర్తి. అడుగులు తడిగట్ల మీద యాంత్రికంగా పడుతున్నాయి. చిత్రకారుడి రంగు కలుపుకున్న గిన్నె ఒరిగిపోయినట్లుగా ఎక్కడ చూసినా పచ్చని పైరు ముద్దలు ముద్దలుగా కనపడుతోంది. అక్కడక్కడ రంగురంగుల పేరు తెలియని పిట్టలు కాళ్లకు పచ్చరంగు పులుముకుందామా అన్నంత ఉత్సాహంగా ఆగుతూ ఎగురుతున్నాయి. కృష్ణపాయ మీదుగా కట్టిన చిన్న వంతెన దాటారు మిత్రులిద్దరూ. మూర్తి, నన్ను ఒకందుకు మన్నించాలిరా అన్నాడు సత్యం. ఏమైంది అన్నాడు మూర్తి, తనకు అంతా తెలుసు అనే నిజాన్ని తెచ్చిపెట్టుకున్న ఆశ్చర్యంతో కప్పేస్తూ. నేను కాదు కూడదు అంటే జరుగుతుంది, కానీ అలా అడగటం ఎంతవరకు సమంజసమని ఆలోచిస్తున్నాను. ఏ విషయంలో సత్యం? మా మేనతకు ఒక కొడుకున్నాడు రామ్మూర్తి, పేరు గోపాలం. బీఎస్సీ అగ్రికల్చర్ చదివాడు. శుభ్రంగా సొంత పొలాలు చూసుకుంటున్నాడు. అతడికి రాధంటే ఇష్టం ఉన్నదో లేదో నాకైతే తెలియదు, కానీ రాధకి మాత్రం అతడంటే ఇష్టం అని నాకు కొద్ది నిమిషాల క్రితమే తెలిసింది. చాలా బాధగా అన్నాడు సత్యం. ఆ బాధ అనేది రాధ గోపాలం అంటే ఇష్టపడుతున్నందుకు కాదు, మిత్రుణ్ణి ఈ విషయంలో ఇంత దూరం ఆహ్వానించి నిరాశపరుస్తున్నాననే. ఆ అదృష్టవంతుడికి మీ చెల్లెలికి కూడా నా అభినందనలు చెప్పు. మాటలు తూచి తూచి అన్నాడు రామ్మూర్తి. కోపం వచ్చింది కాదు? సత్యం వెనక్కి తిరిగాడు. రామ్మూర్తి బరువుగా నవ్వాడు. లేదు, చాలా ఆనందంగా ఉందిరా. మనసు విప్పి మాట్లాడే వాళ్ళంటే ఎవరైనా సరే నాకిష్టమే. నిజమే మరి, ఏదో అన్నయ్య చెప్పాడు కదా అని తనను చేసుకుని జీవితాంతం గోపాలం భావన చేసుకోలేదనే మనస్తాపంతో తనలో లేని వేటినో ఆ గోపాలంలో చూసుకుంటూ నిరాశ నిస్పృహలతో బతికేదానికంటే ఆ కోరుకున్న వాడిని చేసుకోవటం అన్ని విధాలా ఉత్తమం. వాళ్ళిద్దరి నడుమ ఇక మాటలే కరువయ్యాయి అన్నట్లుగా ఆ గట్లే పట్టుకుని తలలు వంచుకుని నడుస్తున్నారు. వాళ్ళ నీడల్ని కుదిస్తూ సూర్యుడు పైకి పైకి పోతున్నాడు.
నన్ను మన్నిస్తావు కదూ అడిగాడు సత్యం. చాస్ నోరు ముయ్యరా, బంధువుల్లో కంటే స్నేహితుల్లో ఆత్మీయత ఎక్కువగా ఉంటుందని శాస్త్రాలు చెప్తున్నాయి. హాయిగా నవ్వాడు రామ్మూర్తి మిత్రుడు భుజాలు పట్టుకుని. జరిగిందంతా మర్చిపోరా, లగ్నాలు పెట్టిస్తే రాధ పెళ్ళి నా చేతుల మీదుగా జరిపిస్తాను సరే అన్నాడు. సత్యం కళ్ళు మిత్రుడి మనసుకు సిగ్గుతో తడిశాయి. ఆనందంతో రెపరెపలాడాయి. వెనక్కు తిరిగారు ఇద్దరు. ఇవాళ నేను వెళ్ళిపోతాను అన్నాడు రామ్మూర్తి. తిరిగి స్టేషన్ మాస్టర్ కూతురి ప్రసక్తి రాకముందే అక్కడి నుంచి వెళ్ళిపోతే ఎంతో బాగుంటుందనిపించింది అతనికి. తను వాళ్ళకి ఆ వ్యాధిని గురించి చెప్పిన విషయాలు నిజమే, కానీ తనకున్న ఆర్థిక పరిస్థితుల్లో తానెంతవరకు ఆ బరువును మోయగలడు? ఇప్పటికే తల్లికి ఇక నయం చెయ్యలేని గుడ్డితనం, భర్త పోయిన చెల్లెలి పోషణ, దాని రెండేళ్ల కొడుకు ఎప్పటికి పెద్దవాడయ్యాను, ఎప్పుడు దానిని ఉద్ధరించాను? వీటన్నిటికీ తోడు ఫిట్స్ ఉన్న భార్యను కొని తెచ్చుకోవటమా? ఏమో తగ్గొచ్చేమో, తగ్గుతుంది కూడా. కానీ ఒకవేళ తగ్గకపోతే ఇక తన జీవితానికి సుఖం ఎక్కడిది, ఆనందం ఎక్కడిది? తను అదృష్టవంతుడే అయితే యాభై ఏళ్లకే తల్లి ఎందుకు అలా అవుతుంది? పాతికేళ్లకే చెల్లెలు పుట్టింటినే శాశ్వత నివాసంగా ఎందుకు చేసుకుంటుంది? మళ్ళీ కాత్యాయని కళ్ల ముందు మెదిలింది. ఆ అపూర్వ సౌందర్యరాశి నురగలు కక్కుతూ తన గుండెల్ని మేలేస్తుంది. ఆ అమ్మాయి మీద జాలితో తన ఆనందాన్ని పణంగా పెట్టగలడా? తన భవిష్యత్తునంతా దీపంలా వెలిగించి గాలిలో ఉంచగలడా? ఊహు. మళ్ళీ ఆ కాలువ మీద వంతెన దాటారు. ఊరి బయట పూరిళ్ళు దాటారు. ఊరికి కాపలా కాస్తున్నట్లున్న మర్రి చెట్టు దాటారు. శివాలయం వెనుకగా ఉన్న రామాలయం దాటారు. ఇంకో నాలుగు అడుగుల్లో తమ ఇల్లు వస్తుందనగా రామ్మూర్తి తన ప్రయాణం గురించి హెచ్చరించాడు. ఉండమని నేను నిన్ను బలవంతం చెయ్యలేను, కానీ ఈ ఒక్కరోజు మాత్రం ఉండి వెళ్ళు, మళ్ళీ అన్నాళ్ళకు వస్తావు అన్నాడు సత్యం దిగులుగా. సరే అన్నాడు రామ్మూర్తి, కాదంటే సత్యం ఎక్కడ బాధపడతాడో అన్నట్లుగా. భోజనం చేసి హాల్లోకి వచ్చేటప్పటికి స్టేషన్ మాస్టర్ కుర్చీలో కూర్చుని రామ్మూర్తి గతుక్కుమనేలా కనపడ్డాడు. మనిషిని భయం కనపడని నీడలా వెన్నాడుతుంది. రాత్రికి మీరు మా ఇంటికి భోజనానికి రావాలి, అది చెబుదామనే వచ్చాను, మళ్ళీ స్టేషన్కి వెళ్ళాలి అన్నాడాయన. Thanks అండి, కానీ నన్ను మన్నించాలి మీరు. నేను రేపు ఉదయాన్నే వెళ్ళిపోతున్నాను. ఈ రాత్రికి సత్యంతో భోజనం చెయ్యక తప్పదు. మరొకసారి వచ్చినప్పుడు తప్పకుండా మీ ఇంట్లో తింటాను అన్నాడు. ఆయన నవ్వుతూ లేచాడు. సత్యంతో కలిసి భోంచేయొద్దనటం లేదే, అతగాడు వస్తాడు, రాధ వస్తుంది, శారద వస్తుంది. మీకు సత్యం ఎంతగా కావలసిన వాడో నాకు అంతే. నా మాట కాదనబోకండి, ఇక నన్ను నిరాశపుచ్చకండి. అంతేకాదు, మీతో మరికొన్ని ముఖ్యమైన విషయాలు కూడా మాట్లాడాలి. ఆయన వెళ్ళిపోయాడు. నోరు తెరుచుకుని నిల్చున్న రామ్మూర్తిని అతడి ఆలోచనలకి, అనుమానాలకి, భయాలకి, వాటి తాలూకు నీడలకి వదిలేసి.
సత్యం వచ్చాడు ఒక్క పలుకులు తీసుకుని. ఆయనకు అటు ఇటు ఎవరూ లేరు, నా మిత్రులే ఆయన మిత్రులు, నా బంధువులే ఆయన బంధువులు అంటూ తేలిగ్గా నవ్వాడు. ఏం పర్వాలేదు వెళ్దాము, ఆయన మనసును కష్టపెట్టబోకు అన్నాడు. రామ్మూర్తి ఒక్కసారి మూలిగి భుజాలు ఎగరేశాడు సరే అంటూ. కాత్యాయని వంట ఎంత చక్కగా చేస్తుందో తెలుసా, దాని రుచి ముందు ఆమె అందం దిగదుడిపే అన్నాడు. రామ్మూర్తి భయంగా తలెత్తాడు. ఆ మాట తన మీద అతడు విసిరేసిన వలలా ఉంది. సత్యము అదే ఉద్దేశంలో ఉన్నాడేమో. తను వాడికెంతో ఆయనకు తానంతే అంటున్నాడు. అటువంటి ఆయన కూతుర్ని ఒడ్డుకు చేర్చడంలో తన సహాయం కోరకూడదనే ఉంది. ఈ అల్లుకుపోతున్న సాలిగూడిలో నుంచి మధ్యాహ్నమే పారిపోయి ఉన్నట్లయితే ఎంత హాయిగా ఉండేది. కానీ ఎలా? సత్యం అంతగా వద్దంటే మొండికెత్తి ఎలా వెళ్ళగలుగుతాడు? అసలు వాడు తనని ఈ రాత్రికి ఉండమంటానికి కారణం కూడా ఇదేనా? ఆలోచనల సుడుల్లో గిలగిల్లాడసాగాడు రామ్మూర్తి. అయినా తానెందుకు భయపడాలి? తను ఏం చూసి భయపడాలి? ఈ మాత్రపు చిన్న పరీక్షను ఎదుర్కోలేనివాడు ఎంత భవిష్యత్తు ఉన్న తను ఎలా నెగ్గుకు రాగలుగుతాడు? ఊహు, తను ధైర్యంగా ఉండాలి, ధైర్యంగా ఎదుర్కోవాలి. తనకిష్టం లేకుండా ఎవరైనా ఏమైనా చేస్తారా, చేయగలుగుతారా? అవసరం వస్తే తన అబద్ధాలు చెప్తాడు. ఓ ఆడకూతురు రాధే తన మనసులోని మాటను అంత ధైర్యంగా చెప్పినప్పుడు తను ఆ మాత్రం చెప్పలేడా? తనకు ఆ మాత్రం ధైర్యం లేదా? తనకు మనసు లేదా, వ్యక్తిత్వం లేదా? స్టేషన్ మాస్టర్ దగ్గర తనకు మొహమాటం ఏమిటి? నిన్నటి వరకు ఎవరో తెలియని ఆయన గురించి తానెందుకు అసలు ఎంతగా ఆలోచించాలి? వీళ్ళంతా కలిసి కాత్యాయనిని తనకు అంటగడితే తన చేతులు ముడుచుకుని కూర్చుని మెళ్ళో తాళి కట్టేసి జీవితాంతం ఆమె ఫిట్స్తో కుస్తీ పడుతూ కూర్చోవటమేనా తన ధ్యేయమేక? కానీ మళ్ళీ ఏదో భయం. సత్యం బ్రతిమాలితే, స్టేషన్ మాస్టర్ కన్నీరు కారిస్తే, కాత్యాయనే కాళ్ల మీద పడి తన మీద జాలి తలచమంటే, ఇంత ధైర్యం చెప్పిన మీరే ఇంతగా దిగజారిపోతారా అని రాధ ఎగతాళి చేస్తే తను నీరసపడిపోయి ఓడిపోతాడా? నిర్దాక్షిణ్యంగా కాదనగలిగే ధైర్యం తనకుంటుందా? తల విదిలించాడు బరువును మొయ్యలేనట్లుగా రామ్మూర్తి. ఒక్కసారి స్కూలుకు వెళ్ళొస్తాను అంటూ సత్యం బయటికి వెళ్ళాడు. రామ్మూర్తికి ముందు సత్యం మీద, ఆ పైన రాధ మీద గొంతు వరకు కోపం వచ్చింది. ఆవిడగారు మాత్రం గోపాలాన్ని ప్రేమిస్తున్నానంటూ ఆ తీసే దీర్ఘాలేవో ముందుగానే తీస్తే సరిపోయేదిగా, తన్నెందుకు రప్పించటం? ఆ గదిలో మంచం వేశాను, శారద తలుపు అవతల నుండి చెప్పిపోయింది.
ఉన్నట్లుండి రామ్మూర్తికి మెరుపులా ఓ ఆలోచన వచ్చింది. మొహమంతా ఆనందంతో విప్పారింది. ఉత్సాహం వచ్చింది. కూరుకుపోతున్న ఊబిలో నుంచి చటుక్కున బయటపడ్డట్లుగా హుషారుగా లోపలికి నడిచాడు. తను రాధ నడిచిన బాటనే నడిస్తే సరి. రాధమ్మ తల్లి, thank you very much. నాకు ఓ మేనత్త కూతురు సీత ఉంది. ఆ అమ్మాయి నేనంటే పడి చస్తున్నది. అరే మిత్రమా సత్యం, నేను రానంటే నువ్వెక్కడో బాధపడతావోనని ఇంత దూరం పడి వచ్చాను. నువ్వు కాదుకూడదు అంటే నా సీతను త్యాగం చేసి రాధ మెళ్ళ తాళి కడతాను. చెప్పు, నీ మాటే నా మాట. రాధ ఎలాగూ లేదన్నది, ఇక తాను సీతను వదులుకునే ప్రసక్తే రాదు. కనుక ఇక కాత్యాయని ప్రశ్నే లేదు. కళ్ళు తెరుచుకుని ఆలోచనల ఆవిరులలో పైకి కిందికి తిరుగుతూ ఉండగా తలుపు దగ్గర చిన్నగా దగ్గిన శబ్దమైంది. ఉలిక్కిపడి తల తిప్పాడు. అక్కడ కాత్యాయని నిల్చున్నది. ఇంద్రధనస్సులా ఉన్న ఆ అమ్మాయిని చూస్తూనే రాబోతున్న ఉరుములు మెరుపులను తప్పుకోవటానికి అన్నట్లుగా తడబడుతూ లేచి కూర్చున్నాడు. పడగ విప్పి నృత్యం చేస్తున్నట్లుగా నిల్చున్న కాత్యాయనను చూస్తూ ఉంటే ఈ అమ్మాయేనా నిన్నటి రాత్రి నొరగలు కక్కుతూ నేలన పడి ఉంది అనిపించింది. మీరు నన్ను మన్నించాలి, ఒక్క మాట చెప్పి వెళ్దామని వచ్చాను. మీరేదో మా నాన్నగారిలో నా మీద లేనిపోని ఆశలు కల్పించారట. అవి నిజమవుతాయో అబద్ధమవుతాయో ఆ భగవంతుడికే తెలియాలి. కానీ ఆ ఆశల్నే గుండె నిండా నింపుకుని కోరికలు పెంచుకుని మనిషి పెరిగిపోయి ఆ ఆశలు రేకెత్తించిన మిమ్మల్నే ఎరగా చేసి అగ్నిలో కొత్త కొత్తలాడిపోతున్న నా జీవితాన్ని బయటికి లాగాలనుకుంటున్నాడు మా నాన్న. నాలాంటి కూతురు నాయనకు అలాంటి కోరికలు ఉండటం అసహజమని నేను అనలేను. కానీ నా ఆనందం కోసరం, నా భవిష్యత్తు కోసరం మరొకరి ఆనందాన్ని వారి జీవితాన్ని లాటరీ పెట్టడం నేను సహించలేను, అంగీకరించలేను, చూస్తూ ఊరుకోలేను. వివాహమైన తర్వాత ఈ రోగం తగ్గుతుందా లేదా అనేది నేను ఆలోచించను. అందుకే నన్ను శనిలా ఆవరించిన ఈ రోగం నన్ను వదిలితేనే నా వివాహ ప్రసక్తి, నా భవిష్యత్తును గురించిన ఆలోచన, లేదా ఇంకేమీ లేదు. అందుకే నేను చెప్పేది, నా అందం చూసి ఆశపడో, నా జబ్బు చూసి జాలిపడో ఈ విషవలయంలో ఇరుక్కుని గిలగిలా కొట్టుకుని మాడిపోకండి. మన్నించి నన్ను మర్చిపోండి. విద్యుల్లతలా తళుక్కున మెరిసి క్షణంలో మాయమైన ఆ బంగారు తీగనే మర్చిపోలేనట్లుగా విప్పారిన నేత్రాలతో విస్మయంగా ఆ అమ్మాయి వెళ్ళిన వైపే చూస్తూ కూర్చుండిపోయాడు రామ్మూర్తి. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణా తీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.